36వ శ్లోకము. అసంయతాత్మనా యోగః దుష్ప్రాప ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః. అర్జునుడికి చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ, మనస్సుని స్వాధీనం చేసుకోకుండా యోగసిద్ధి కలగదు. ఇంద్రియ జయము, తత్వజ్ఞాన సంపాదన, అభ్యాసము, వైరాగ్యము ఈ ఉపాయాల ద్వారా విసుగుదల లేకుండా ప్రయత్నం మరీ మరీ అలా ప్రయత్నం చేస్తూ ఉంటే మనసు స్వాధీనం అవుతుంది అని చెప్తున్నారనమాట. మనసు స్వాధీనమైతేనే యోగసిద్ధి జరుగుతుంది. ఈ మనసు స్వాధీనం అవ్వకుండా దుష్ప్రాప ఇతి మే మతి అంటే నా అభిప్రాయం ప్రకారం యోగసిద్ధి పొందడము కష్టము అని చెప్తున్నారనమాట. అందుకని దానిని మనసుని సత్యంలోకి తెచ్చుకోవాలి. అర్జున ఉవాచ 37వ శ్లోకము. అయతి శ్రద్ధయోపేతః యోగాచ్చలితమానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. అప్పుడు అర్జునుడు మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్మని అడుగుతున్నారనమాట. ఇప్పుడు చాలామంది శాస్త్రవాక్యాలను పట్టుకుని గురుబోధల ద్వారాను అలా యోగము ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టారు, సాధన మొదలుపెట్టారు. అయితే ప్రయత్నం చేస్తూ ఉండగా ఏదో ఒక టైంలో ఈ మనసు జారిపోతుంది, ఏదో ఒక సంఘటన ద్వారా కానీ లేదంటే ఆ will power సరిపోక కానీ ఆ యోగాభ్యాసం నుండి జారిపోయారు. అప్పుడు యోగ సిద్ధి అందదు కదా. లేదా ఈలోగా అతనికి మరణం కూడా సంభవించి ఉండొచ్చు, యోగ సాధన చేస్తూ ఉండగా యోగ సిద్ధి జరగకముందే. అప్పుడు ఇదంతా మరి వేస్ట్ అయిపోయినట్టేనా ఏంటి? వచ్చే జన్మలో ఏ రకమైన ఫలితం ఉంటుంది, ఏ గతి వాళ్ళ గతి ఏంటి అని అడుగుతున్నారనమాట అర్జునుడు. 38వ శ్లోకము. కచ్చిన్నో భయ విభ్రష్టః ఛిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్ఠో మహాబాహో విమూఢో బ్రహ్మణః పథి. అయితే ఈ కర్మ మార్గం వదిలేసి జ్ఞాన మార్గం పట్టుకుని ధ్యాన యోగంలో అలా ముందుకు సాగేవాడు మధ్యలో చెడిపోయాడు అనుకుందాం. అటు కర్మ మార్గము తగ్గదు, ఇది జ్ఞానము పూర్తిగా దక్కలేదు. మరి ఈ చేసిన తపస్సంతా ఏమైపోతుంది? రెండు రకాలుగా భ్రష్టుడైపోతాడా? అలాగే ఏంటంటే ఇప్పుడు బాగా మబ్బు ఉందనుకోండి, అది వర్షం కురుగా ఉండా ఒక్కోసారి గాలికి చల్లాచెదురుగా అటు ఇటు పోతుంది, మబ్బే లేకుండా పోతుందన్నమాట. అలాగా అతని భవిష్యత్ అంతా కూడా ఈ యోగ సాధన అంతా కూడా భవిష్యత్తుకి ఏమైనా క్యారీ అవుతుందా, లేకపోతే నెక్స్ట్ బర్త్స్కి, లేకపోతే అదంతా పూర్తిగా నిష్ఫలం అయిపోతుందా అని అడుగుతున్నారనమాట. 39వ శ్లోకము. ఏతన్మే సంశయం కృష్ణ ఛేత్తుమర్హస్య శేషతః త్వదన్యః సంశయస్యాస్య ఛేత్తా నహ్యుపపద్యతే. ఇంకా ఈయన ఏం చెప్తున్నారంటే, నువ్వు తప్పించి నా ఈ సందేహాన్ని తీర్చగలిగిన వాళ్ళు వేరెవరూ లేరు. దేవతలు, ఋషులు ఎవ్వరికీ కూడా, ఇంకా జ్ఞానులు ఎవరూ కూడా ఈ సంశయాన్ని తీర్చలేరు. నువ్వు ఒక్కడివే సమర్థుడివి, నీకంటే వేరైన వాళ్ళు ఇంకెవరూ కూడా నా ఈ సందేహాలను తీర్చలేరు అని ప్రార్థిస్తున్నారనమాట. శ్రీ భగవానువాచ 40వ శ్లోకము. పార్థనైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. భగవంతుడు చెప్తున్నారనమాట, నాయన అని ఎంతో ఆప్యాయంగా పిలుస్తూ ఈ యోగ మార్గంలో ముందుకు వెళ్తూ వెళ్తూ సాధనలో చెడిపోయి సిద్ధి పొందని వాడు ఫలితాలను పూర్తిగా ఈ జన్మలో అందుకోలేడేమో కానీ అతని ఏ రకమైన దుర్గతి పాలు మాత్రం ఎప్పుడూ అవడు, అధోలోకాలకు ఎప్పుడూ వెళ్ళడు. ఎందుకంటే ఏ మంచి పని చేసినా కానీ దాని ఫలితం మంచిగానే ఉంటుంది, కానీ అధోగతికి వెళ్ళడం అంటూ ఉండదు. అందుకని ఇది అంతా కూడా ఏం చెప్తున్నారంటే ఏ రకంగానూ పూర్తిగా నష్టమేం జరగదు, దాని తాలూకు ఫలితం సత్ఫలితం ఉంటుంది అని చెప్తున్నారనమాట శ్రీకృష్ణ పరమాత్మ.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.